వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధనురాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని నేను రాసినటువంటి Bhavishya Darsini అనేటువంటి పుస్తకాన్ని అనుసరించి ఈ వీడియో ద్వారా అందరికీ కూడా క్లుప్తంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ధనురాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5. అయిపోయి నిజమేనా అండి? మా రాసేనా అండి ఇవి? ఏమంటే మీరు ఆదాయం 11, వ్యయం 5 అంటున్నారు, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఉండవలసిన సంఖ్యలేమో ఎక్కువ, రాజ్యపూజ్యం ఆదాయాలు ఎక్కువ, లేకపోతేనేమో అవమానమును అవమానమును వ్యయం తక్కువగా ఉన్నది. నిజంగా ధనురాశేనా అని ఈ రాశి వాళ్ళందరూ ఒకటికి రెండు సార్లు చూసుకుంటారు. మనం గతంలో కూడా చెప్పాం, 2020 మొదలుకొని ప్రతి సంవత్సరం ధనురాశి ఏ విధంగా రూపాంతరం చెందుతుంది. నిజానికి ధనురాశి కాదు, ప్రతి రాశికి నేను అలాగే చెప్తాను. అయితే వీళ్ళు ఎక్కువ ఫోకస్ చేస్తారు నా మీద, ఎందుకంటే వీళ్ళకి నాకుండే అనుబంధం అటువంటిది. 2020లో ఈ రాశికి జన్మంలో గురుడు రావడం మంచిది కాదు అని చెప్పి నేను చెప్పాను. నన్ను సరే ఏదో అన్నారు, ఇవి మీరు ఎలా చెప్తున్నారు, మిగతా వాళ్ళందరూ బాగుందని. తర్వాత తర్వాత ఈ ధనురాశికి మిగతా రాశులకి మనం చెప్పేటువంటి ఫలితాల్ని నిక్కచ్చిగా, అంటే మనం ఎప్పుడు కూడా ఒకళ్ళ మెప్పు కోసం చెయ్యం, నిక్కచ్చిగా మనం ఫలితం మంచి మంచి, చెడు చెడు, దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. జ్యోతిష్యం అంటే అంతే. చెడు ఉంది జాగ్రత్త పడు, మంచి ఉంది నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు, ఏం పర్వాలేదు, అంతే జ్యోతిష్యం. తప్పితే బిర్యానీ ఆకులు రాసి కాల్చేస్తే ఏమవదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఆదాయం 11 మీకే, వ్యయం 5 మీకే, రాజపూజ్యం 7, అవమానం 5 కూడా. అలాగే ధనురాశి వారికి ఈ సంవత్సరం మే 1వ తారీఖు వరకు గురుడు 5వ ఇంట సువర్ణమూర్తి, తదుపరి 6వ ఇంట రజతమూర్తిగా సంచారం చేయబోతున్నారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం 3వ స్థానమందు సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు సంవత్సరం మొత్తం 4, 10వ ఇంట తామ్రమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ గత సంవత్సరం ఏమైంది అంటే దీర్ఘ సంచార గ్రహాల్లో శనేశ్వరుడు, గురుడు అనుకూలించారు ధనురాశి వారికి. ఈ సంవత్సరంలో గురుబలం తక్కువగా ఉంటుంది. రాహు ఏమో అర్ధాష్టమ రాహువుగా కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటే, శనేశ్వరుడు మాత్రం సువర్ణమూర్తిగా ఆయన ఫలితాలను ఇస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చును. ఎందుకంటే శనేశ్వరుడు ఒక్కరూ యోగిస్తే చాలు, నిజానికి మిగతా గ్రహాలు ఏ విధంగా ఉన్నా, అంటే ఇది రాహువుకి కూడా వర్తిస్తుంది. ఒకవేళ జాతకంలో లేదా గోచారంలో రాహువు బలంగా ఉంటే మిగతా గ్రహాలు బాగా లేకపోయినా, లేదా ఒక శని బలంగా ఉండి మిగతా బాగా లేకపోయినా ఆ సంవత్సరం మొత్తం మనం ఎలాగోలా గెంటేయచ్చు. కాబట్టి ఈ సంవత్సరంలో ధనురాశి వారికి శని అనుకూలం, బలంగా ఉన్నారు, ఉపచయ స్థానం స్వక్షేత్రంలో ఉన్నారు. కాబట్టి శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాల మీద ఆధారపడి మనం ముందుకు వెళ్ళిపోవచ్చు, ఏ విధమైనటువంటి సమస్యలు ఉండవు. అయితే ధారాపుత్ర విరోధస్య స్వజనే కలహస్తదానద శాస్త్రం. షష్ఠ స్థానమందు గురుడు ఉండడం వల్ల అటు జీవిత భాగస్వామితోటి అలాగే సంతానంతో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అంటే మీరు చెప్పింది వారు వినకపోవచ్చును, అది జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే శత్రువులు పెరుగుతూ ఉంటారు అన్నారు. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులతో విభేదాలు, దాంపత్య జీవనంలో సమస్యలు లేదా సంతానంతో విభేదాలు లాంటి వాటికి అవకాశం ఉంటుంది. రుణం చేసి వాహనాలు, వస్తువులు కొనుగోలు చేయడం, అప్పు చేసి అనగా ఈఎంఐలు పెట్టుకుని, ఆ అప్పు చేసేటువంటి పద్ధతుల్లో ఈఎంఐలు అవి పెట్టుకుని ఆప్షన్స్లో లగ్జరీ వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, అలాగే బ్రాండెడ్ వస్తువులు లాంటిని కొనుగోలు చేయడం, బంగారాన్ని కొనుగోలు చేయడం జరుగుతూ ఉంటుంది. బంగారాన్ని తాకట్టు పెట్టి గోల్డ్ లోన్ తీసుకుని ఏదైనా మనం వాటిని కొనుగోలు చేసి ఇటువంటి పరిస్థితులకు కూడా అవకాశం ఉంటుంది. అలాగే శుభ కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అగ్ని వల్ల, దొంగల వల్ల, ఉన్నతాధికారుల వల్ల కొంత సమస్యలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గురుడు 6వ స్థానంలో ఉండగా స్థూలకాయం రావడానికి అవకాశం ఉంటుంది, అనగా ఒబేసిటీ. అలాగే ఈ పిట్యూటరీ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది. ఆ పిట్యూటరీ గ్లాండ్ పాడైపోయి దానివల్ల థైరాయిడ్లు లేదా జెనెటిక్ పరంగా వచ్చేటువంటి వంశపారంపర్యంగా వచ్చేటువంటి సమస్యలు, ఇన్హెరిటెన్స్లో కొన్ని సమస్యలు వస్తాయి. వాటి పరంగా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే శనేశ్వరుని యొక్క తృతీయ స్థాన స్థితి ఎప్పుడూ ఈ రాశి వారిని కాపాడుతూ ఉంటుంది. ముఖ్యంగా గురు రాహువులు ఇచ్చేటువంటి ప్రతికూలమైన వాతావరణం నుండి కాపాడుతూ ఉంటుంది. స్త్రీ భోగంచ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృతం అన్నది శాస్త్రం. అనగా ఈ సంవత్సరంలో వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, అలాగే అనుకూలవతి అయినటువంటి భార్య, అనుకూలవంతుడైనటువంటి భర్త లభించడం అనేటువంటిది ధనురాశి వారికి జరుగుతుంది. ఇష్టపడ్డటువంటి వారితో వివాహం జరగడం లాంటివి, సంతాన సౌఖ్యము, మానసిక ప్రశాంతత ఇవన్నీ కలుగుతాయని చెప్పి చెప్పారు. తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో జయము, సొంత ప్రాంతాలకి వెళ్ళడం, పుట్టిన ఊరిలో లేదా స్థిరపడినటువంటి ఊరి యందు నివాసము కొరకై స్థలము లేదా ఇంటిని కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు, అలాగే సొంత ఇంటి కల, ఇల్లు కట్టుకోవడము లేదా కట్టిన ఇల్లు కొనుక్కోవడం లాంటివి, అలాగే ఆరోగ్యం బాగుండడం, అలాగే గురువు ఏ విధమైనటువంటి వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తున్నారో వాటి నుండి శని మిమ్మల్ని బయటికి లాక్కొస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల, స్థిరమైనటువంటి ఉద్యోగాన్ని పొందడం, కాంట్రాక్ట్ పరంగా చేస్తున్నటువంటి ఉద్యోగాలు పర్మనెంట్ అవుతూ ఉండడం, మరీ ముఖ్యంగా హాస్పిటల్ స్టాఫ్ కింద పనిచేస్తూ ఉంటారు, వారందరూ కూడా లాభపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గుర్తింపు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క కష్టానికి తగినటువంటి గుర్తింపు ఉంటుంది. ప్రత్యేకించి ఏదైనా ఒక షాపులో యజమాని కింద పనిచేస్తూ ఉన్నటువంటి సప్లయర్స్ ఉంటారే, టిఫిన్ షాపుల్లో సప్లయర్స్, మందుల షాపులో సామాన్లు సప్లై చేసేటువంటి వారు, అలాగే మిగతా ఏ ఇతరత్ర సంస్థల్లోనైనా పనిచేసేటువంటి వారికి మాత్రం చాలా మంచి గుర్తింపులు శనేశ్వరుడు ఇస్తాడు. ఎందుకంటే శనేశ్వరుడు ఎప్పుడూ కూడా ఒక ఎంప్లాయీనే.
అంటే పనిచేసేటువంటి వాడే ఆయన అనుకూలించడం వల్ల ఎవరి కిందనైనా పనిచేసేటువంటి వారందరికీ కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థితి ఉంటుంది. అలాగే కార్మికులు, కర్షకులు, వ్యవసాయదారులు, శక్తిని నమ్ముకుని పనిచేసేటువంటి వారు, శరీరాన్ని నమ్ముకుని పనిచేసేటువంటి వాళ్ళు, కాయాకష్టం చేసుకునేటువంటి వాళ్ళకైతే ఈ సంవత్సరం చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ధనురాశి వారిలో పుట్టినటువంటి వారందరికీ కూడా ఉన్నాయి. ప్రత్యేకించి పెట్రోల్ బంకులు, డీజిలు, వ్యవసాయపు నూనె, కిరోసిన్ ఇటువంటివి చేసేటువంటి వారు, ఆయా వ్యాపారాలు చేసేటువంటి వారందరికీ కూడా లాభసాటిగా ఉంటుంది. అలాగే నువ్వులు వ్యాపారం, అలాగే ముఖ్యంగా నల్ల నువ్వులు, ఈ గానుగ వ్యాపారం చేసేటువంటి వారు, ఆవు నెయ్యి తయారు చేసేవారు, పాల ఉత్పత్తుల మీద బతికేటువంటి వారు, మిల్క్ డైరీ ఫార్మ్స్ మీద ఉండేటువంటి వారు, వీరందరూ కూడా లాభపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే అర్ధాష్టమ రాహు యొక్క స్థితి మాత్రం కొంత ధనురాశి వారిని ఇబ్బంది పెడుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉండేటువంటి వారికి కొంత స్థానచలనం ఉంటుంది. చిత్తభ్రంశం, వాతరోగం, స్త్రీ మూలస్య ధనక్షయం, మరీ ముఖ్యంగా కొంత శుభ కార్యక్రమాల నిమిత్తం ధనం ఖర్చు పెట్టవలసి వస్తుంది. బుద్ధి చాంచల్యం అధికంగా ఉంటుంది. చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు మాత్రం ఈ గ్రహస్థితి వల్ల కొంత ఏకాగ్రత లోపం అనేటువంటిది జరుగుతుంది. ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. స్థిరచరాస్తుల అమ్మకాలు కొనుగోలు చేస్తారు. అలాగే విదేశీ విద్యా, ఉద్యోగం వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు విద్యార్థులకి వీరికి కొంత ప్రతికూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులకి అవకాశం ఉంటుంది. ఇతరులను నమ్మి మోసపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదే ఫలితాలు స్త్రీలందరికీ కూడా అన్వయం అవుతూ ఉంటాయి. మొత్తం మీద గురు రాహువులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ శని అనుకూలత వల్ల కొంత ఉపశమనం కలుగుతుంది. అయినా ఈ సంవత్సరం శత్రుబాధ, రుణబాధ కొంత ఎక్కువగా ఉంటాయి. శరీరం బరువు పెరుగుట, వంశపారంపర్య అనారోగ్య సమస్యలకు అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ రాహు దోష పరిహారం కోసమై కేజీంపావు మినిమల్ని ఆదివారం దానం చేయడం మంచిది. అలాగే ఆదివారం రాహుకాలం రోజు ఆదివారం రాహుకాలం ఉండేటువంటి సమయంలో అమ్మవారి ఆలయంలో దీపారాధన చెయ్యాలి. ప్రత్యేకించి ఈ సంవత్సరం మొత్తం మీద షష్ఠులు వస్తాయి. 2 షష్ఠులు వస్తాయి, శుక్లపక్షం, కృష్ణపక్షం. ఆ షష్ఠుల్లో సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకోవడము, అలాగే దక్షిణామూర్తి యొక్క ఆరాధన, ప్రత్యేకించి గురువారం నాడు దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి ఆయన ఎదురుగా దీపారాధన చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం వల్ల కూడా గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తం ఆరాధించవలసినటువంటి దైవం అమ్మవారు దుర్గాదేవి. అనుకూల వారాలు శని ఆది గురువారాలు. అదృష్టరత్నం నీలము, కనకపుష్యరాగము. అదృష్టవర్ణము నీలము, పసుపు, నలుపు. అదృష్ట సంఖ్య 6, 9. స్వస్తి.